మనం ఇప్పుడు చిత్తూరు జిల్లా గుడిపాల మండలం గుడిపాల మరవకాడ ఉన్నాము. ఈ రోజు మనము రాత్రి కురిసిన వర్షానికి దగ్గర దగ్గర 10 గ్రామాలకు దారి లేకుండా పోయింది. ఇక్కడ గుడిపాల మరవకాడ నుంచి ఇటు నుంచి స్కూల్ పిల్లలకు పోవాలన్నా ఎక్కడికి పోవాలన్నా ప్రతి ఒక్కరికి 10 గ్రామాలు దగ్గర దగ్గర 10 గ్రామాలు ఉంది. ఈ నుంచి గుడిపాల, పాపసముద్రం, ఎప్పాల మంటేను, కిల్లారకుప్పము, చింతబార, బండపల్లి, అట్లే తమిళనాడు కూడా వెళ్తుంది ఈ రోడ్డు. దీనికి వెంటనే గవర్నమెంట్ గారు స్పందించి దీనికి ఒక బ్రిడ్జి మరమ్మతు చేయాలని కూడా గ్రామస్తులు కోరుతున్నారు. అదేవిధంగా పిల్లలు, స్కూల్ పిల్లలు పోయే వాళ్ళు కూడా నడుచుకొని వెళ్ళాలి. నడుచుకొని వెళ్ళే కూడా చాలా ఇబ్బందిగా ఉంది ఇక్కడ. వెంటనే దీనిపైన స్పందించి తగు చర్యలు తీసుకోవాలని కూడా మేము కోరుతున్నాము. దీనికి ఎక్కడున్నా ఇక్కడ ప్రమాదకరంగానే ఉంటుంది. దీనిపైన స్పందించి గవర్నమెంట్ కానీ ఎమ్మెల్యే వాళ్ళు కూడా కానీ దీనిపైన స్పందించి ఒక బ్రిడ్జి అనేది ఏర్పాటు చేస్తే బాగుంటుంది అనేసి ఇక్కడ ఉన్న గ్రామస్తులు కూడా నిర్ణయించుకుంటున్నారు. దగ్గర దగ్గర 10 గ్రామాలకు పైన వెళ్ళాల్సి ఉంది. అదేవిధంగా సాయంత్రం టైంలో ఇక్కడ నుంచి చుట్టుపక్కల పిల్లలు నడుచుకొని వెళ్తారు స్కూల్కి, హై స్కూల్కి. ఇక్కడ నుంచి వెళ్ళేదానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంది. ఇక్కడ నుంచి ఎక్స్ట్రా బస్సు కూడా ఒకటి కావాలనేసి కూడా విన్నవిస్తా ఉన్నారు. సాయంత్రం టైంలో పిల్లలు
రామా.
పిల్లలంతా కూడా నడుచుకొని వెళ్ళాలి, చాలా ఇబ్బందిగా ఉంది. ఇప్పుడు వీళ్ళు నడుచుకొని వెళ్ళాలన్నా దగ్గర దగ్గర ఒక 5 కిలోమీటర్లు ఎక్స్ట్రా పక్క తిరుక్కొని వెళ్ళాల్సి వస్తుంది. అట్లా హైవే సైడ్ కూడా చాలా చాలా ఇబ్బందికరంగా ఉంటుంది పిల్లలకి వెళ్ళేకి. దీనిపైన వెంటనే స్పందించి తగు చర్యలు తీసుకోవాలని కూడా మేము కోరుతున్నాము. గ్రామస్తుల్లో కూడా మాట్లాడుతున్నాము.
ఆల్రెడీ ఈ రోజు ఎమ్మెల్యే గారితో మాట్లాడాము. ఎమ్మెల్యే గారే మార్నింగ్ 5:30కే వర్షం, నైట్ అంతా వర్షం పడింది అని ఎమ్మెల్యే గారు కూడా ఇక్కడ ఏం జరుగుతా ఉంది ఏమి అని అన్ని తెలుసుకుంటున్నారు. మార్నింగ్ 5:30కే కాల్ చేసి ఇక్కడ ఉన్న నాయకులతో అందరితో మాట్లాడారు. అక్కడికి వెళ్ళి ప్రజలకు ఏమి సమస్య లేకుండా మీరు చూసుకోవాలి అని చెప్పి మమ్మల్ని పంపించారు. ఇక్కడ ఏం చేయాలి అన్నది గవర్నమెంట్ వాళ్ళతో మాట్లాడి మేము డెసిషన్ తీసుకుంటాము. ఎమ్మెల్యే గారు ఆల్రెడీ మమ్మల్ని ఇక్కడికి పంపించి ఇక్కడ ఉన్న సమస్యల్ని ప్రస్తుతానికైతే క్లియర్ చేయమన్నారు.
దారం పట్టుకో, తగ్గిపోయింది కానీ ప్రెషర్. ఆయన పట్టుకో బాగా. టయానికి వచ్చింది అది. నువ్వు కూడా పోయా.
ఓ అన్నా, దారం టైట్ కట్టినాను.
లూజ్గా ఉంటుంది. దారం ఈ పక్క రావాలి కదా, నువ్వు ఆ పక్క వస్తే ఇట్టారా?
ఈ పక్కన దాటేస్తున్నా, దారం
ఎక్కువ పోవద్దు.
అటు పోవద్దు.
ఎట్ట మారిపోతావా? ఉండు బాబు.
ఉండు, ఉండు, ఉండు.
ఈడికి రామా.
ఉండు మాడా.
అటు పోయి తీసుకో.
రామా, తీసుకుంటా రామా.
ఆనే, ఆనే ఉండు మాకు.
ఈ పక్క రావాలి, నువ్వు ఆ పక్క వచ్చేట.
వాటర్ తగ్గింది.
అట్టారా?